నమస్కారం, ashok TVకి స్వాగతం.
రాపూరు మండలంలో ఈరోజు ఉదయం నుంచి జల్లు పడుతూనే ఉన్నది, తెరిపి లేకుండా. ఇప్పటిదాకా దాదాపు ఒకటిన్నర సెంటీమీటర్ వరకు వర్షం పడింది. ఆ, జల్లు ముసిరేసి జల్లు పడుతూనే ఉంది, తగ్గేటట్లేదు. కాబట్టి ప్రజలు ఆ, పనులేమీ లేకుండా ఓ, బయటికి రావద్దు. తర్వాత తగిన జాగ్రత్తలు తీసుకోండి. వర్షపు నీళ్లు ఎక్కువ వచ్చే అవకాశం ఉంది కాబట్టి తడిగా ఉంటుంది, చిత్తడిగా ఉంటుంది. వర్షపు నీటి వల్ల ఎటువంటి ఈ, మురికి నీళ్లు అవి కలవకుండా జాగ్రత్తగా చూసుకోమని చెప్తున్నాము. బహుశా రేపటికి తగ్గొచ్చు. ఈ లోపల ఎమ్మ తహసీల్దార్ ఆఫీసులో స్టాఫ్ అందరూ ఉన్నారు. కంట్రోల్ రూమ్ లాగా ఏర్పాటు చేసుకున్నాము. ఎక్కడ ఏ జరిగినా వీఆర్ఓలు అందరూ వాళ్ళ గ్రామాల్లో ఉన్నారు. వెంటనే మాకు చెప్తారు. పై అధికారులకు చెప్పి దానికి తగిన చర్యలు తీసుకుంటాం.
స్కూల్స్ కూడా సెలవు ఇచ్చారు సార్.
ఎంఈఓ గారితో మాట్లాడుకొని స్కూల్ పిల్లలు ఈరోజు మధ్యాహ్నం నుంచి ఇళ్ళకి వెళ్ళిపోయారు. మధ్యాహ్నం రేపటికి రేపటి దాకా కూడా ఈ వర్షాలు ఉంటాయని చెప్తున్నారు.
అందరూ మండలంలో అధికారులు అందుబాటు అందుబాటులో ఉన్నారు.
అందరూ అందుబాటులోనే ఉన్నారు. గ్రామంలో వీఆర్ఓలు అక్కడే ఉన్నారు. సచివాలయాల్లో ఆఫీస్ సిబ్బంది ఆఫీస్లో ఉన్నారు. మరి ఏదైనా జరిగిన వెంటనే పై అధికారులకు చెప్పి తగిన చర్యలు తీసుకుంటాం.
నమస్కారం, ashok TVకి స్వాగతం.